బీసీ సంఘం జాతీయ అధ్యక్షులు BC JAC chairman R Krishnaiah పిలుపు మేరకు బీసీ సంఘం జాతీయ కార్యవర్గ సభ్యులు తాండూరు నియోజకవర్గం కన్వీనర్ కందుకూరి రాజకుమార్ ఆధ్వర్యంలో సబ్ కలెక్టర్ ఆఫీసు వద్ద నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జాతీయ బీసీ సంఘం కార్యవర్గ సభ్యులు కందుకూరి రాజకుమార్ మాట్లాడుతూ బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించిన తరువాతే ఎన్నికలకు వెళ్లాలని డిమాండ్ చేశారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ లలితకు వినతి పత్రం అందజేశారు.
రిజర్వేషన్ వెంటనే, రిజర్వేషన్ వెంటనే, బీసీ.
తెలంగాణ రాష్ట్ర BC JAC chairman are Krishnaiah పిలుపు మేరకు బీసీలకు స్థానిక సంస్థల్లో 42% రిజర్వేషన్ల అంశమై ఈ నెల 17న కేంద్ర కేబినెట్ ఒక నిర్ణయం తీసుకొని బీసీ రిజర్వేషన్లను చట్టబద్ధంగా కాకుండా పార్టీల పరంగా ఇస్తామని చెప్పేసి ప్రకటన చేసేయడం జరిగింది. దానికి నిరసనగానే ఈరోజు తాండూరు ప్రాంతంలో మరి రాష్ట్రం అంతా కూడా are Krishnaiah పిలుపు మేరకు అదేవిధంగా తాండూరు ప్రాంతంలో తాండూరులో ఉన్న సబ్ కలెక్టర్ కార్యాలయాన్ని బీసీ సంఘం ఆధ్వర్యంలో ముట్టడించి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ప్రభుత్వం ఒకటి ఆలోచించవలసిన అవసరం ఉంది. గత 3 నెలల నుండి తెలంగాణ రాష్ట్రంలో బీసీల హక్కుల కోసము బీసీలకు 42% రిజర్వేషన్ల అంశమై మరి చట్టబద్ధత కల్పించాలని చెప్పేసి మరి రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ జేఏసీ నాయకులు ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, గుజ్జకృష్ణ గారు, ఈడిగి శ్రీనివాస్ గౌడ్ గారు.